Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. భారత్ ఈయూ సంబంధాలలో చారిత్రక మలుపు, ప్రపంచ స్థిరత్వానికి కీలక భాగస్వామ్యం, ప్రధాని మోదీ వ్యాఖ్యలు. భారత్ ఈయూ బంధం కొత్త దశకు, భారతంలో వ్యక్తిగత అనుబంధం ఉంది, యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా. భారత్ యూరోపియన్ యూనియన్ ఎఫ్టీఏలపై కీలక ముందడుగు, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని ఉర్సులా వ్యాఖ్యలు. రాష్ట్రపతి భవన్లో గణతంత్ర దినోత్సవ అతిథులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆత్మీయ భేటీ. బడ్జెట్ సమావేశాలకు సర్వపక్ష సన్నాహక భేటీ, సహకారం కోరిన కేంద్ర ప్రభుత్వం. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంతోష్ రావుకు శిక్ష పడుతుందన్న నమ్మకం లేదు, కవిత సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ ఏర్పడిన తొలి పదేళ్లలో సమస్యలు తీరలేదు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పేదరికం లేని సమాజమే లక్ష్యం, నారా లోకేష్. పద్మశ్రీ ఘనతకు టాలీవుడ్ సంబరం, రాజేంద్ర ప్రసాద్కు చిరంజీవి ప్రత్యేక శుభాకాంక్షలు. మేడారంలో అంతర్జాతీయ గిరిజన సంస్కృతి సందడి, మావోరి తెగ హక్కా నృత్యం ప్రత్యేక ఆకర్షణ. రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు వెంటనే చెల్లించాలి, భాజపా తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు. చైనా మాంజాతో కూకట్పల్లిలో విషాదం, 5 ఏళ్ల చిన్నారి మృతి. సిగరెట్ లైటర్ గొడవ, స్నేహితుడి మృతి. ఎస్వైఎల్ కాలువపై స్నేహపూర్వక చర్చలు, పంజాబ్ హర్యానా సీఎంల మధ్య కీలక భేటీ. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ ఖరారు, ఫిబ్రవరి 11న పోలింగ్. యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు Ursula von der Leyen European Council అధ్యక్షుడు ఆంటోనియో కోస్టాతో కలిసి నిర్వహించిన సంయుక్త మీడియా సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలోని రెండు అతిపెద్ద ప్రజాస్వామ్య శక్తులు తమ సంబంధాలలో చారిత్రాత్మక అధ్యాయాన్ని జోడిస్తున్నాయని మోదీ అన్నారు. ప్రజాస్వామ్య విలువలు, ఆర్థిక భాగస్వామ్యం, ప్రజల మధ్య బలమైన అనుబంధాలే ఈ బంధానికి పునాది అని తెలిపారు. భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య వాణిజ్యం ప్రస్తుతం 180 బిలియన్ యూరోలుగా ఉందన్నారు. ప్రపంచ వ్యవస్థలో అస్థిరత పెరిగిన వేళ భారత్ ఈయూ భాగస్వామ్యం అంతర్జాతీయ స్థిరత్వానికి కీలకమని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఉక్రెయిన్, పశ్చిమాసియా, ఇండో పసిఫిక్ అంశాలపై విస్తృత చర్చలు జరిగినట్టు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్ లెయోన్తో కలిసి నిర్వహించిన సంయుక్త సమావేశంలో యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా కీలక వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి కుటుంబం గోవాకు చెందిందని, భారత్తో తనకు వ్యక్తిగత అనుబంధం ఉందని కోస్టా తెలిపారు. భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య వాణిజ్య చర్చలు ముగియడం చారిత్రక ఘట్టమని తెలిపారు. ప్రపంచ వ్యవస్థ మారుతున్న వేళ భారత్ ఈయూ వ్యూహాత్మక భాగస్వామ్యులుగా కలిసి నిలుస్తున్నాయని, ఈ భాగస్వామ్యం ఇప్పుడు కొత్త స్థాయికి చేరిందని కోస్టా తెలిపారు. భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్పై కీలక ఒప్పందం కుదిరిందని యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్ లేయన్ ప్రకటించారు. గణతంత్ర దినోత్సవ వేడుకలకు అతిథిగా హాజరైన అనుభూతి జీవితాంతం గుర్తుండిపోతుందని ఆమె తెలిపారు.
భారత ప్రజల్లో కనిపించిన ఐక్యత, దేశ గర్వం తనను ఎంతో ఆకట్టుకుందన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీతో కలిసి మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ ను సాధించామని ఉర్సులా వెల్లడించారు. భారత్ ఈయూ సంబంధాలలో ఇది చారిత్రక ఘట్టంగా నిలవనున్నట్టు తెలిపారు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న అతిథులతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో భేటీ అయ్యారు. పరేడ్లో పాల్గొన్న గిరిజన అతిథులు, ట్యాబ్లూ కళాకారులు, ఎన్సీసీ క్యాడెట్లు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను రాష్ట్రపతి ఆత్మీయంగా అభినందించారు. వారి సేవలను ప్రశంసిస్తూ జాతీయ వేడుకలకు చేసిన కృషిని కొనియాడారు. బడ్జెట్ సమావేశాల ముందు ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం జరిగింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన ఈ భేటీలో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు, రాజ్యసభ అధ్యక్షుడు జేపీ నడ్డా సహా పలువురు కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ పార్టీల ఫ్లోర్ లీడర్లు ఇచ్చిన సూచనలను ప్రభుత్వం గమనించిందని రిజిజు తెలిపారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు రేపు రాష్ట్రపతి ప్రసంగంతో ప్రారంభమవుతాయని, జనవరి 29న ఆర్థిక సర్వే, ఫిబ్రవరి 1న బడ్జెట్ ప్రవేశపెట్టనున్నట్టు చెప్పారు. సమావేశాలు సజావుగా సాగేందుకు అన్ని పార్టీల సహకారం కోరారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మాజీ ఎంపీ సంతోష్ రావుపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఉద్యమకారులను ఉద్యమ నాయకుల నుంచి దూరం చేసిన వ్యక్తి ఆయనేనని విమర్శించారు. గద్దర్ వంటి నాయకులు గేటు బయట ఉండాల్సి వచ్చిందంటే దానికి కారణం సంతోష్ రావే అన్నారు. నిమ్స్లో చికిత్స పొందుతున్న ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్యను పరామర్శించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో గంజాయి స్మగ్లర్లు, సరఫరాదారులకు ఎక్సైజ్ పోలీసులంటే భయం లేదన్నారు. ఎక్సైజ్, అటవీ సిబ్బందికి ఆయుధాలు ఉంటేనే అక్రమాల కట్టడి సాధ్యమన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంతోష్ రావుకు శిక్ష పడుతుందన్న నమ్మకం లేదని కవిత వ్యాఖ్యానించారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తొలి పదేళ్లలో ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్లగొండ బొట్టుగూడలోని 8 కోట్ల రూపాయలతో నిర్మించిన పాఠశాలను ఆయన ప్రారంభించారు. సరైన విద్య అందితేనే పేదల సమస్యలు తీరుతాయని, ఈ స్కూల్ను మోడల్ స్కూల్గా అభివృద్ధి చేస్తామని తెలిపారు. మన విద్యార్థులకు మార్కులు వస్తున్నా ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. స్కూళ్ల అడ్మిషన్ల సీజన్ వస్తేనే భయమేస్తుందని, శ్రీ చైతన్య, నారాయణ వంటి సంస్థలు ఫీజుల పేరుతో దోపిడీ చేస్తున్నాయని విమర్శించారు. విద్య వ్యాపారం కాదని, ప్రైవేట్ విద్యా సంస్థలు పేదలకు 25% సీట్లు ఇవ్వాల్సిందేనని స్పష్టం చేశారు. తనకు విద్యాశాఖ మంత్రి అవకాశం వస్తే కార్పొరేట్ విద్యా సంస్థలను బంద్ చేస్తానని కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెచ్చరించారు. పేదరికం లేని సమాజం నిర్మాణం కోసం తమ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో పార్లమెంటరీ కమిటీల శిక్షణ తరగతులను ప్రారంభించిన లోకేష్ పార్టీలో అన్ని పదవుల్లో సామాజిక న్యాయం పాటించాల్సిన బాధ్యత ఉందన్నారు. పార్టీపై నిబద్ధత ఉన్నవారికే కమిటీల్లో అవకాశం ఇచ్చామని, 83% కొత్త వారికి బాధ్యతలు అప్పగించినట్టు తెలిపారు. చంద్రబాబు నేతృత్వంలో సంక్షేమం, అభివృద్ధిని జోడెద్దులా నడుపుతున్నామన్నారు.
కూటమిలో చిన్న చిన్న విభేదాలు సహజమేనని వాటిని కమిటీలే పరిష్కరించాలన్నారు. వైకాపా విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నిస్తుందని ఆయన ఆరోపించారు. కార్యకర్తల శిక్షణ కోసం విశాఖపట్నం, అమరావతి, తిరుపతిలో రీజనల్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని లోకేష్ వెల్లడించారు. పద్మశ్రీ పురస్కారానికి ఎంపికైన సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్కు మెగాస్టార్ చిరంజీవి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. రాజేంద్ర ప్రసాద్ నివాసానికి వెళ్లిన చిరంజీవి ఆయనను శాలువాతో సత్కరించి ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ పురస్కారం తెలుగు హాస్యానికి, సామాన్య ప్రేక్షకుడి ప్రేమకు లభించిన గౌరవమని రాజేంద్ర ప్రసాద్ గర్వంగా చెప్పారు. తెలుగు సినీ పరిశ్రమకు ఇది గర్వకారణమైన రోజు అని చిరంజీవి తెలిపారు. పద్మ అవార్డులతో టాలీవుడ్ ఆనందంతో వెలిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన మేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర సమయం ఆసన్నమైంది. జనవరి 28 నుండి 31 వరకు జరగనున్న ఈ మహాజాతరకు అంతర్జాతీయ గుర్తింపు లభిస్తోంది. న్యూజిలాండ్కు చెందిన మావోరీ తెగ ప్రతినిధులు మేడారాన్ని సందర్శించి గద్దెల ప్రాంగణంలో తమ సాంప్రదాయ హక్కా నృత్యాన్ని ప్రదర్శించారు. మంత్రి సీతక్క స్వయంగా ఈ నృత్యంలో పాల్గొని కళాకారులను ఉత్సాహపరిచారు. ఆదివాసీ సంస్కృతికి సరిహద్దులు లేవని మంత్రి సీతక్క పేర్కొన్నారు. మేడారం మరోసారి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను తక్షణమే విడుదల చేసి ఉద్యోగుల ప్రయోజనాలను రాష్ట్ర ప్రభుత్వం కాపాడాలని బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు డిమాండ్ చేశారు. ఇందిరా పార్కు వద్ద బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో ఆయన మాట్లాడారు. తెలంగాణ ఏర్పాటుతో ఉద్యోగాలు వస్తాయని ఆశించిన పీఆర్సీతో పాటు ఇతర హక్కులు ఉద్యోగులకు దక్కలేదని విమర్శించారు. జీతాలు, పెన్షన్లు ఇవ్వలేని ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు చెల్లించే వరకు బీజేపీ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. హైదరాబాద్ కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చైనా మాంజా మరో చిన్నారి ప్రాణాలు తీసింది. ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా వివేకానంద నగర్ సమీపంలో 5 ఏళ్ల నిష్విక ఆదిత్య గొంతుకు మాంజా చిక్కుకుంది. ఒక్కసారిగా అరవడంతో ఆపి చూడగా తీవ్ర రక్తస్రావం జరిగినట్టు గుర్తించారు. వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే చిన్నారి మృతి చెందినట్టు వైద్యులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. కర్ణాటక కోలార్ జిల్లా కమ్మసంద్రంలో సిగరెట్ లైటర్ విషయంలో జరిగిన గొడవ ప్రాణాంతకంగా మారింది. క్రికెట్ మ్యాచ్ అనంతరం మద్యం సేవించిన స్నేహితులు ప్రశాంత్, రోషన్ హెగ్దే మధ్య వాగ్వాదం జరిగింది. గొడవ ముదరడంతో బీర్ బాటిళ్లతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ ఘటనలో రోషన్ హెగ్దే నాలుకకు తీవ్ర గాయమైంది. అక్కడి నుండి కారులో పారిపోవడానికి ప్రయత్నించిన రోషన్ను ప్రశాంత్ అడ్డుకునే ప్రయత్నం చేశాడు. దీంతో ప్రశాంత్ను కారుతో ఈడ్చుకెళ్లి చెట్టుకు ఢీకొట్టాడు. తీవ్ర గాయాలతో ప్రశాంత్ మృతి చెందగా రోషన్ను పోలీసులు అదుపులోకి తీసుకుని చికిత్స అందిస్తున్నారు. దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న సట్లేజ్ యమునా లింక్ కాలువ వివాదంపై పంజాబ్ సీఎం భగవంత్ మాన్, హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని చండీగఢ్లో స్నేహపూర్వక వాతావరణంలో చర్చలు జరిపారు. ఇరు రాష్ట్రాల హక్కులు దెబ్బతినకుండా పరిష్కారం రావాలన్నదే తమ లక్ష్యమని భగవంత్ మాన్ స్పష్టం చేశారు.
హర్యానా పంజాబ్కు శత్రువు కాదని సోదర రాష్ట్రమేనని వ్యాఖ్యానించారు. చర్చలు సానుకూలంగా జరిగాయని హర్యానా సీఎం తెలిపారు. ఈ అంశంపై అధికారులు పరస్పర చర్చలు కొనసాగించి పురోగతిని సీఎంలకు నివేదించాలని నిర్ణయించారు. ఈ సమావేశం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే జరిగినట్టు ఇరు సీఎంలు వెల్లడించారు. తెలంగాణలోని 7 నగరపాలక సంస్థలు, 116 పురపాలక సంఘాలకు ఎన్నికల షెడ్యూల్ ఖరారైంది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో సమావేశం అనంతరం షెడ్యూల్ ప్రకటించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నెల 28 నుండి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమై 30తో ముగియనుంది. మున్సిపల్ ఎన్నికల్లో 53 లక్షల మందికి పైగా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఫిబ్రవరి 11న పోలింగ్, ఫిబ్రవరి 13న ఓట్ల లెక్కింపు జరగనుంది. రీపోలింగ్ అవసరమైతే ఫిబ్రవరి 12న నిర్వహిస్తారు. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.